Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Coming to third news, Nellore Mumbai జాతీయ రహదారిపై వెళ్తున్న కారుపై పెద్దపులి దాడి ఘటన ఇప్పుడు కలకలం రేపుతోంది. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కదిరినాయుడుపల్లి అటవీ ప్రాంతంలో పెద్దపులి సంచారంతో ఒక్కసారిగా అటవీ ప్రాంత గ్రామాలు ఉలిక్కిపడ్డాయి. అయితే అసలు ఆ ప్రాంతంలో పులే లేదని చెప్తున్నారు అటవీ శాఖ సిబ్బంది. పెద్దపులి దాడి చేసిందని కార్ డ్రైవర్ చెబుతుండటంతో అసలేం జరిగింది అన్న దానిపై అటవీ శాఖ అధికారులు ఆరా తీస్తున్నారు.
సార్ ఆడ మేము ఇంకో నలుగురు వస్తాం. ఆడ నుంచి పులి పెద్దపులి ఎంట్రీ వచ్చి డ్రైవర్ పక్కన కొట్టి ముందుకు ఆడదాకా వచ్చేసి ఆడ అటాక్ చేసింది. ఇది ఆ నుంచి ఇంకా అటు వెళ్ళిపోయింది సార్. మళ్ళీ అటు వెళ్ళిపోయింది.
మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, అసలు అక్కడ పెద్ద పులి ఉందా లేదా అనే దానిపై అటవీ శాఖ అధికారులు ఏమైనా ప్రయత్నాలు ముమ్మరం చేశారా? డ్రైవర్ ఏమో ఉందని చెప్తున్నాడు, అటవీ శాఖ లేదని చెప్తున్నారు. దీనిపై క్లారిటీ వచ్చేది ఇప్పుడు.
అంటే అక్కడ ఆ ప్రాంతంలో పులి లేదన్నటువంటి విషయంపై ఇంకా క్లారిటీ రావాల్సింది. అయితే ఈ సమీపంలోనే మర్రిపాడు మండలంలో ఉన్నటువంటి చేబ్రోలు, అలాగే వెంకన్న రామాపురం, ఈ రెండు ప్రాంతాలు, ఈ పరిసర గ్రామాల్లో కూడా గత ఆరు నెలల నుంచి కూడా పెద్ద పులి సంచారం ఉంది అనేది గ్రామస్తులు ఇచ్చినటువంటి సమాచారం. ఆ సమాచారం మేరకు అటవీ శాఖ అధికారులు కూడా దానికి సంబంధించినటువంటి నమూనాలు స్వీకరించారు. నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్కి సంబంధించి ఇక్కడ ఏదైతే పులి సంచరించినటువంటి ఆ పాదముద్రల ఆనవాళ్లు ఉన్నాయో ఇవన్నీ కూడా సేకరించి అక్కడికి పంపించారు. అయితే నల్లమల అడవుల నుంచి వెలుగొండ అడవుల మీదుగా శేషాచలం అడవుల వరకు, తిరుపతి పరిసరాల్లో ఉన్నటువంటి ఈ శేషాచలం అడవుల వరకు కూడా పులుల సంచారం జరుగుతోంది అనేది ఒక సమాచారం. దానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కూడా గతంలో అధికారులు గుర్తించారు. దానికి సంబంధించి ధృవీకరణ ఇంకా రా కూడా రావాల్సి ఉంది. ఎన్ని పులుల సంచారం అనేది ఆ ప్రాంతంలో జరిగిందనేది కూడా తెలియాల్సినటువంటి పరిస్థితి. అయితే ఇవాళ కదిరినాయుడుపల్లిలో ఏదైతే ఈ పులి సంచారం జరిగినటువంటి చేబ్రోలు ఉందో ఈ ప్రాంతానికి కొంత దూరంలో కదిరినాయుడుపల్లిలో పులి సంచారం కనబడింది. అది కూడా వెళ్తున్నటువంటి వాహనాన్ని ఢీకొట్టిందని యువకులు ఏదైతే చెబుతున్నారో దీనిపైనే ఇప్పుడు అనుమానం ఉంది. సో ఆ యువకులు చెబుతున్నటువంటి మాటల్లో పొంతనలేనటువంటి మాటలు మనం గమనించవచ్చు. ముందుగా పులి సంచారం అనేది కనబడింది, పులి వెంబడించింది, వెంబడించిన తర్వాత వేగంగా ముందుకొచ్చి ఢీకొట్టింది అన్నటువంటి విషయాన్ని ఆ కారులో డ్రైవ్ చేస్తున్నటువంటి కారులో ఉన్నటువంటి యువకులు చెబుతున్నారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనిస్తే ఆ కారును కూడా మనం చూస్తే బాగా బలంగా ఆ తీవ్రంగా కూడా కారు ధ్వంసమైనటువంటి దృశ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. కారు వెంబడించి ముందు నుంచి వచ్చి ఢీకొంటే ఆ స్థాయిలో ఆ కారుకు డ్యామేజ్ జరుగుతుందా? ఒకవేళ ఆ స్థాయిలో డ్యామేజ్ జరిగితే పులి ప్రాణాలతో బయటపడుతుందా? ఇప్పుడు ఇదే విషయాన్ని అధికారులు అనుమానిస్తూ ఉన్నారు. సో పులి సంచారం ఒకవేళ ఉంటే భయపడి ముందు వెళ్ళినటువంటి వాహనాన్ని బలంగా ఢీకొడితే తప్ప ఈ విధమైనటువంటి డ్యామేజ్ జరిగేటువంటి అవకాశం లేదని అధికారులు చెబుతున్నారు. ఒకవేళ అలా కాకుండా కూడా నేరుగా వాహనాన్ని ఢీకొట్టి ఈ ఈ విషయాన్ని తప్పుదోవ పట్టించేందుకు యువకులు ఏమైనా ఈ విషయాలు చెప్తున్నారా అన్నది కూడా ఇప్పుడు దీనికి సంబంధించి కూడా పోలీసుల విచారణ, అటవీ శాఖ అధికారుల విచారణలో క్లారిటీ రావాల్సి ఉంది. ఒకవేళ పులి ఉంటే దాన్ని చూసి భయపడి ఆ డ్రైవ్ చేసేటువంటి క్రమంలో ఈ వాహనాన్ని ఢీకొట్టి ఉండేటువంటి అవకాశమే ఉందని ఎక్కువగా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. అంతేకాని ఆ ప్రాంతంలో పులి సంచారం ఉన్నంత మాత్రాన ఇది నేరుగా వచ్చి ఢీకొట్టి మళ్ళీ కూడా తిరిగి ఆ పులికి ఎటువంటి గాయం లేకుండా అక్కడ అడవులోకి వెళ్ళిపోయిందని ఎవరైతే ఆ యువకులు చెప్తున్నారో ఇది మాత్రం నమ్మశక్యంగా లేదనేది అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, ఆ వాహనం డ్యామేజ్ జరిగినటువంటి తీరును గమనించినటువంటి వారందరూ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ఇటు పోలీసులు, అటవీ శాఖ అధికారులు విచారణ చేపడుతూ ఉన్నారు.
Right,
గతంలో పులి సంచారం జరిగినటువంటి ప్రాంతాల్లో కావచ్చు, అలాగే ఇవాళ జరిగినటువంటి ఘటనపై కూడా పూర్తి స్థాయి విచారణ అయితే చేపడుతూ ఉన్నారు.
thank you Murali.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.